సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు సరదాగా మా హస్బెండ్ బయట తీసుకొని వచ్చాడనమాట లాషా వాటర్ పూల్కి కర్నూలులో. అలాగే వాటర్ పూల్ అయిన తర్వాత స్విమ్మింగ్ చేసిన తర్వాత అందులో నెక్స్ట్ దాని పక్కనే అనమాట లాషా వాటర్ పూల్ పక్కన lepakshi అనే హోటల్ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కర్నూలు అనమాట. చౌరస్తా నుంచి హైదరాబాద్కి వెళ్ళే రూట్లో toll gate, first toll gate వచ్చే దగ్గర అనమాట ఇది. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి గాయస్. హాయ్. హాయ్ గాయస్, హలో అండి. వాటర్ పూల్, స్విమ్మింగ్ పూల్ తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్ lepakshi రెస్టారెంట్కి తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ స్లిప్పర్స్ పెట్టారనమాట lepakshi రెస్టారెంట్లోని. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. స్లిప్పర్స్, బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఎవరైనా విజిట్ చేయొచ్చు. హ్యాండ్ బ్యాగ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టిఫిన్స్ కూడా ఉంటాయి. టీ బండి, టిఫిన్స్, హలీం. కిడ్స్ ఆడుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. స్విమ్మింగ్ పూల్ తర్వాత మళ్ళీ పక్కనే ఉందన్నమాట lepakshi హోటల్ రెస్టారెంట్.
పడింది కదా.
మెల్లిగా.
వద్దులే, మెల్లగా ఇంకా మెల్లగా చాలే, చాలు మెల్లగా. పట్టుకున్నా పట్టుకున్నాను, అన్న పట్టుకున్నాడు కదా, అన్న పట్టుకున్నాడు కదా, ఫాస్ట్ పోవాలి కదా ఆలోచిద్దాం.
కేక్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్.
అది ఆగినప్పుడు అన్న ఇంకా దాం పోదాం మనం.
రండి.
అడు
దిగుతాడులే వాడు. సిరి సిరిట్రా
టిఫిన్ కావాలంటే ఆ సైడు
చూడు, వాడిని తినిపిద్దాం రా అక్షయ్.
పనులు
ఆమె చూడు మేడం.
ఆకలి అవుతుందంటే మళ్ళీ ఆడుకుంటున్నావు.
అవును చూడు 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 ఎట్లా వస్తుంది చూడు. అరే అరే ఎక్కడ అక్కడ సైడ్ వచ్చా. ఈయన ఇంత ఫాస్ట్ వచ్చినావమ్మా, ఇంత గుడ్ గలివి. స్టాప్ అంటే చేయి. ఇంత బాగా ఎక్కినావమ్మా, వెరీ గుడ్. మళ్ళీ తిన్న తర్వాత కొంచెంసేపు ఆడుకుందిరండి. తిన్న తర్వాత సరే ఆకలి అవుతుంది అన్నావు కదా, ఏ చికెన్ నీకేమి ఇష్టం? వాంతింగా? వాష్రూమ్ పోయి కక్కరపు అటు పోదా. ఇక్కడ వాష్రూమ్ దగ్గర రానా అక్షయ్? దా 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 లే, ఒకసారి చూద్దురా. అక్కడనా? వెళ్ళు. స్లిప్పర్స్ ఎక్కడ వదిలినావు? సరదాగా కాసేపైనా సరిచూడై ఇక్కడే చేసుకుందిరా, ఇక్కడ ఉన్నాయి కదా. నాకీ జన్మకి చేసుకో. వస్తే కొంచెం మమ్మీ.
నాకేమో గరగర గరగర తిరిగితే నాకు వామిటింగ్ వస్తుంది.
అవునా, సర్లేరా.
తిరిగినందుకు వాల్చుకొస్తుంటాను.
అదే అంటున్నా.
అందుకే నేను అప్పుడు ఆపు డాడీ ఆపు డాడీ అనేది.
ఆపండి.
దానా రాదురా, మరొక 5 minutes రా.
ఒకవేళ టేబుల్ మీద ఎక్కడైనా కప్పుకుంటే
వాళ్ళు ఎత్తేస్తారు, మనం తీస్తామా ఏమన్నా? ఎట్లా
అడిగే welcome.
బయట తీసుకుంటావా?
వద్దురా బయట, ఇప్పుడే కాదు బయట ఈవినింగ్.
నైట్ కదా. సిరి రానా రా. సిరి చూడి టిఫిన్స్ ఉన్నాయి, కాఫీ ఉంది, అన్నీ ఉన్నాయి కిసిడా. మొత్తం టోటల్గా ఉన్నాయి కదా అసలు. ఆ రోజు వచ్చినా కానీ అబ్జర్వ్ చేయలే నేను.
పైకి పోదామా? ఇక్కడ ఉన్నాము.
రిపబ్లిక్ డే కట్టినారేమో కదా, టోటల్గా ఉన్నాయి కదా.
అలానే ఉన్నాయి ఇక్కడ.
అదే కదా, టిఫిన్ కానించి పెట్టినారు, ఓన్లీ బిర్యానీ కాకుండా.
పోండి పోండి మీరు పోండి, నేను ఆ పిల్లల్ని
తీసుకుంటా. Veg combo
Guntur chicken mutton fry, pulao, veg chicken mutton, chicken malai tikka.
మనం చేసుకుంటే మనం చేసుకుంటాం పా. ఆమె వస్తుందా మేడం? కూర్చొని కూర్చొని ఒక ఫోటో ఉన్నది ఏమి పెద్దవారు నన్న.
ఎవరు నేనా? నువ్వు కూర్చో, ఫోటో దిగుతా. తినొచ్చినాక దిగుతుండే కదా. స్టైల్గా వచ్చారా?
ఎట్లా కరెక్ట్ తీసుకున్నావు? కూర్చోనికి రాలేదా? ఇది వేసుకోవాలి కదా, ఎట్లరా?
వేసుకో అదొకటి.
స్లిప్పర్స్ వేసుకోకూడదా? రాదురా వాంతింకు. ఎట్లా టేబుల్ మీద నేను కక్కుతే అంటాడు వాడు.
నిమ్మకాయ తెచ్చుకున్నా. నిమ్మకాయ తిందిరా. చెప్పులు వేసుకొచ్చుకుంటా.
చెప్పులు వేసుకొచ్చుకోబో.
నాకు నిమ్మకాయ తింటే వామిటింగ్ వచ్చింది.
వస్తామల్లే రా కాకు.
అవునా, ఏం కాదులే.
అది తిరిగినావు కదా, అందుకు అట్లా.
మరి పరిగెత్తుకొని పోతావా? వస్తలే కొంచెం కూర్చొని వాంతికొస్తే అటు వరకు అంతే.
పోతావా?
అడుగు వీడియో ఉంది కదా, చూసుకున్నావా? పడద్దు పడద్దు మా, పడొద్దు, ఎన్నిసార్లు పడతావు?
ఎన్నిసార్లు పడతావు కిందకి?
దా రామా, నువ్వు స్లిప్పర్స్ తెచ్చుకో.
దా రా, చెప్పులు వేసుకో.
అక్కడే వదిలినావు చూడు, వెళ్ళు. మీరన్నా వెళ్ళండి. హాయ్ అండి, హాయ్ అండి బాలాజీ గారు, హలో. ఇక్కడ నైట్ ఈటింగ్ చేస్తారండి. వెళ్ళండి వెళ్ళండి, ముగ్గురు వెళ్ళండి. ఒకటి వెళ్ళాను.
అది చూడు, అదే డిజైన్ చూడు, అది బాగుంది.
ఏ టేబుల్ ఇదేనా?